హాయ్ హలో అందరికీ నమస్తే అండి. టిఫిన్ తెచ్చుకుందాం అనుకున్నాం, టిఫిన్ దొరకలేదు, హోటళ్ళన్నీ మూసేసారు తుఫాన్ దెబ్బకి.
బస్ స్టాప్లో ఉన్నాయండి హోటల్లో, బస్ స్టాప్లో ఏం ముయ్యరు, యాక్టింగ్ చేయకు.
కనకం కాలర్ ఎగిరిపోయింది చెప్తున్నా, ఊరు మొత్తం తిరిగి వచ్చిన, ఎక్కడ హోటళ్ళు లేవు. చపాతీ తెచ్చుకుందామని పోయినా, చపాతీ దొరకలేదు. ఈ నూనె పెట్టే లోపు నాది హెయిర్ స్టైల్ వచ్చి నాకు నేనే గలీజ్గా కనిపిస్తున్నా,
లడ్డు పెద్ద అందగాడు మరి,
లేకపోతే హీరో నాగార్జునలా ఉండేవాడిని నేను.
ఇంకెవరు దొరకలేదా?
<laughs> నాగార్జున నాగార్జున. టిఫిన్ తెచ్చుకుందామని పోయినా కానీ పోయినా.
ఇదిగో పట్టుకుని చెప్తున్నాను, నేను ఎత్తి మీద ఉన్నది నువ్వే తీయమని నాటకం ఆడుతున్నావు.
కనకం కష్టపడాలి కనకం, నువ్వు
ఇంకా మాట్లాడుకో, ఈ కనకం కనకం సార్లే
ఇంకా కష్టపడాలి కనకం. నువ్వు కష్టపడితే ఎంత బాగుంటుంది తెలుసా? నువ్వు కష్టపడతా ఉంటే ఇంకా డెవలప్ అవుతావు నువ్వు, తెలుసా?
నొక్కది అక్కడ.
నొక్కే ఉంది ఆల్రెడీ. ఎంత కోపం అంటే ఈవిడకి, ఈ వయసులో ఇంత కోపం ఉంటే చాలా కష్టం డెవలప్ అవ్వడం. కొంచెం నిదానం, నిదానమే ప్రధానం, అర్థమవుతుందా?
నువ్వు తినమ్ము, నన్ను ప్రశాంతంగా తిన్నాయి. నువ్వు మాట్లాడుకో, నన్ను మాట్లాడు. నువ్వు
రేపు తలస్నానం చేసేస్తా, ఇప్పటికి 4 రోజులైంది నూనె పెట్టి.
అక్కడ షాంపూలు ఏమో అవగొట్టేకి
ఎక్కడ షాంపూలు? ఎక్కడ షాంపూలు? ఎవడి షాంపూలు? నా షాంపూలు నేను కొనుక్కొచ్చుకుంటాను, ఈ షాంపూలు అవసరం లేదు అసలు, కొనుక్కుంటున్నా.
కొనుక్కుంటున్నావా? ఓకే, మరి అలా అని చెప్పి ఎందుకో ఊగుతావు ఎందుకు అలాగా?
ఆ షాంపూ డబ్బా సంవత్సరం అయింది కొని, నువ్వు ఇంత పెద్ద డబ్బా కొన్నదండి, అది సంవత్సరం నుంచి వాడుతుంది. ఈవిడొచ్చేది నెలలో 2 రోజులుగా, ఆ 2 రోజులు వాడుద్ది, అది సంవత్సరం అయిపోయిద్ది.
వా, చాలా బాగుందండి.
చపాతీ తినాలనుంది నాకు కనకమ్మ, చపాతీ తినాలనుంది.
తిను, అది తిను ముందు, తర్వాత వెళ్ళి చపాతీ తెచ్చుకో.
రోజు ఉప్మా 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 పెడుతుందండి నాకు, రోజు ఉప్మా పెడుతుంది.
అన్నం ఉన్నదండి వద్దంట. ఇదిగోనండి చూసారు, రోజు ఇంత అంత అన్నాలు పడేస్తున్నానండి. వీడు వచ్చిన కానీ ఇదిగో అన్నం పడేస్తున్నాను.
చూపి, ఇది అన్నమా? కింద నల్లగా మాడిపోయి అతక్కపోయింది, చూపెడుతుంది మళ్ళా.
అత్తగారు కూడా తిట్టదండి ఇలాగా.
కోడలు కూడా దెబ్బలాడదండి ఇలాగా.
అసలు నేను దత్తత చేసుకుంటే చాలా తప్పని చేశానండి బాబోయ్. ఫస్ట్ ఇలా ఉన్నాడండి, ఒక వీడియో ఇస్తే చాలా అంటే, అలాంటిది రోజుకి 20 వీడియోలు తీసుకుంటున్నాడు.
చెప్పు హరికథ విందాం.
నేను బుర్రకథ చెబుతాను, వారికి చెప్పు.
ఎప్పుడైనా స్టార్టింగ్లో ఒక్క వీడియో నుంచే మొదలు పెట్టాలి, పోను పోను పెంచుకుంటూ పోవాలి, అప్పుడు గ్రోత్ అవుద్ది ఛానల్.
చా
నువ్వు అస్తమానం ఒకటి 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 పెడితే ఇంకేముంది, బోరింగ్ వచ్చేసిద్ది వాళ్ళకి. ఆల్రెడీ ఇంకా నా వీడియోల కోసం వెయిట్ చేస్తున్నారు వాళ్ళు, సాజిద్ ఏంటి ఈరోజు వీడియో పెట్టలేదని ఫీల్ అయిపోతున్నారు. మా సబ్స్క్రైబర్లు మా ఫ్యామిలీ, వాళ్ళని హర్ట్ చేయను, వాళ్ళ కోసం నేను ఎన్ని వీడియోలైనా చేస్తా,
అమ్మా
ఓకేనా?
ఉప్మా తింటున్నాం అండి. ఉప్మా బాగుండింది. పచ్చడి వేసుకుని తినాలని ఉంది ఇందులో, కానీ పచ్చడి నాకు టమాటా పచ్చడి వేసుకోవాలని ఉంది, కానీ టమాటా పచ్చడి లేదు కనకం ఇంట్లో.
చాలా బాగుంది పచ్చడి వేసుకుంటే. ఇంకా నెల 9వ నెల వచ్చిందేమో మరి నీకు. ఆడోళ్ళు అడిగిన అందం ఉంటుంది.
చపాతీ తినాలనిపించింది అని చెప్పిన, ఊ అనలేదు. బయట తెచ్చుకుందాం అంటే హోటల్ లేవు. తుఫాన్ దెబ్బకి గాలి దెబ్బకి చెట్లన్నీ పడిపోయినాయి రోడ్ల మీద. ఇక్కడ ఇంతకుముందు చూసిన వీడియో చేద్దాం అనుకున్నా కానీ సన్నగా వర్షం పడుతుంది, అందుకని చేయలేకపోయినా.
నా సెల్ ఏది?
ఇదిగో నీ సెల్లు.
మరి నా సెల్ ఎలా ఉంది? గిక్కర్ బిక్కర్ ఉంది. నీ సెల్ నీట్గా ఉంది, సరిగ్గా పెట్టు, సరిగ్గా పెట్టు నా సెల్.
కాదు, రెండొకటే, కాకపోతే నీ ఫ్రేమింగ్ వేరు, నా ఫ్రేమింగ్ వేరు. కనకం ఇది ఇంతే కనకం చూపించదు, ఇదిగో ఎక్కడ పెట్టినా ఇంతే. ఇదిగో నువ్వు ఓకేనా?
అలా పెట్టు.
ఆగు ఒక్క నిమిషం.
అయ్యో బాబు, నేను తింగరదాన్ని అయితే చాలా యాక్షన్ చేసేసేవాడు అమ్మోయ్.
కనకం అది మరి నిలబడలేదు, నేనేం చేశాను కనకం? నువ్వు తింగరదానివిగా, తింగరదానివా తెలివైన దానివా అని నేను అనట్లేదు, అది జారిపోయింది. ఇప్పుడు చూడు, ఓకేనా?
ఓకే.
హ్యాపీ? ఓకే. అందంగా కనిపిస్తున్నా నేను ఫోన్లో?
చాలా అందంగా ఉన్నావు. నీ ముఖం చూడలేకపోతున్నాను 2 రోజుల నుంచి కూడా.
మొహం పీక్కపోయింది, కడుపు నిండా అన్నం లేదు, కడుపు నిండా నీళ్లు లేవు, ఇంకేం లేవు. వర్షం దంచుతుంది, బయటికి పోదామంటే పోనీయట్లేదు. జలుబు, దగ్గు, జ్వరం,
నిన్ను పోనివ్వట్లేదా? ఎప్పుడు మాయ చేస్తున్నాడు, బయటికి వెళ్ళిపోతున్నాడు, ఎవరు టచ్ అయ్యారో తెలీదు, వాళ్ళతో మాట్లాడడానికి వెళ్ళిపోతున్నాడు.
వీటి వల్ల నా మొహం చూడండి ఇలా అయిపోయింది. తలకి ఇది ఒక నూనె ఒకటి పెట్టిన, ఆ నూనెకి దీనికి నా మొహం ముసలోడు మొహం అయినట్లు అయిపోయిందండి.
ముసలోడికి మళ్ళీ కేజీ నూనె పెట్టాడండి.
ఎవరికి చెప్పుకోవాలండి నా బాధ?
ముడ్డు కింద 35 ఉన్నాయి, ఇంక ముసలోడే లెక్క.
అర్థం చేసుకోండి.
నేను మాట్లాడిన మీరే అర్థం చేసుకోండి. ఇప్పుడు లైవ్ పెడతాను, చెప్తానండి ఈ సంగతి. ఎంతమంది తిడతారో చూద్దరు కానీ మీరు.
తిట్టుకొని తిట్టుకుంటే ఏమవుద్ది? నేనేం బాధపడను, ఆ తిట్లు వాళ్ళకే తగులుతాయి మళ్ళా. నువ్వు తిట్టించినావు అనుకో, నీకు తగులుద్ది.
ఎదవ యాక్టింగ్ చేయకు. నాకేం పని తిట్టడానికి? నేను తప్పు అలా అనకూడదండి అంటున్నాను. నేను కాలితే
తిందాం. అబ్బా అల్లం వేసింది నాయన, ఎంత వేసింది,
నీకు ఎక్కడ మంటలో ఉండకూడదని. నువ్వులు
మంట పుడుతుంది.
నువ్వులు మంచిదమ్మా. ఆవకాయ వేసిన ఎంత బాగుందో
తిను తిను.
తిను, కొంచెం వేసు చూడు.
సాయంత్రం అప్పుడు పొట్ట ఫుల్గా తినకూడదండి ఎవ్వరూ కూడా. తేలికైన ఆహారం తీసుకోవాలి.
రేపు ఎల్లుండి 2 రోజులు ఉంటే tata bye bye see you.
అక్కడ తినేద్ది కానీ కేజీలు కేజీలు. హైదరాబాదు హైదరాబాదు అంటున్నావు కానీ
అక్కడ ఆల్రెడీ బియ్యం ఉన్నాయి, ప్రశాంతంగా తినొచ్చు.
మరి ఇక్కడ లేవా బియ్యం? కోట శ్రీనివాసరావు చూపు చూడకో.
కోటా నుంచి తెచ్చిన బియ్యం అవి పోవట్లేదు నాకు అసలు.
మరి తెచ్చుకో, కేజీ బియ్యం వండుతాను.
ఇంతంతలా ఉన్నాయండి బియ్యం ఇక్కడ.
యాక్షన్ చేయకు, మంచి బియ్యం ఇస్తున్నాడు కోట.
నోర్మి ఇంతంతలా ఉన్నాయి, అన్నం దిగట్లేదు లోపలికి.
నోరుమి అంటున్నాడండి, గ్లాసు పగిలిపోతుంది అంటున్నాడు, కళ్ళజోడు పగిలిపోతుంది అంటున్నాడు. వేసుకోండి మీరు.
ఏమండి మరి లేకపోతే చెప్పింది వినదు. ఏం చెప్పండి మరి, చెప్పింది వినాలిగా. నేను కరెక్ట్గా మాట్లాడుతున్నా కదా.
నేను ఏదో సరదాగా కడుపుతోటి ఉన్నానని తీస్తుంటే నల్లోడు ఏం చేస్తున్నాడో తెలుసండి, 2 బొమ్మలు పెట్టేస్తున్నాడండి పైన. ఆడు ముసలాయన ఉన్నాడండి, ఏదో పెళ్లి చేసుకున్నారంటే ఏదో యాక్షన్ చేశారండి, ఆడు ఫోటో పెట్టేస్తున్నాడండి. నాకు కడుపుతే తప్పు కదా, అందుకే నువ్వే మొగుడు అని పెట్టానండి. మీరందరూ మళ్ళీ కామెంట్లు పెట్టుకోండి. ఆడి పొగరు అనగాలని నువ్వే మొగుడు నువ్వే కడుపు చేసావని పెట్టానండి. మళ్ళీ హలో వాడు కడుపు చేశారా అని నన్ను అడగకండి మీరు. మన అందమైన ఫోటో పంపించండి, ఈ ఫోటో పెట్టుకొని. ఆ ఫోటో ఎందుకు పెడతాను, ఎక్కడెక్కడెక్కడ ఏరి నల్ల ఫోటోలు పెడతానండి.
నువ్వు ఫేమస్, నువ్వు ఫేమస్ కనకం.
ఒకళ్ళ జోలికి వెళ్ళనండి నేను, నాదేదో నేను చేసుకుంటానండి అంతే.
ఎవరిని గుర్తుపడతారో లేదో కానీ ఈవిడ రోడ్డు మీద అడుగు పెడితే అందరు గుర్తుపట్టడమే. ఒకరోజు కాదు ప్రతిరోజు చూడడమే ఈవిడ్ని. మరి ఈవిడ మొహంలో ఏం కనిపించిద్దో నాకు అర్థం కాదు.
ఓ పౌడర్ ఆయన ఓ జడైనండి, బట్టలే మారుతాను అంతే.
కన్ను ఆర్పకుండా చూస్తుంటారు, ఎందుకు చూస్తారో అర్థం కాదు.
చీర కట్టుకున్నా అలాగే చూస్తారు, డ్రెస్ వేసుకున్నా అలాగే చూస్తారు, నైటీ వేసుకున్నా అలాగే చూస్తారు.
ఒకసారి ఒకడు కన్ను ఆర్పకుండా చూస్తుండే కనకాన్ని. చూస్తుంటే కనకం అటు ఇటు చూసింది చూసింది, ఏం చూస్తున్నావు, ఏం కనిపిస్తుంది అన్నది నాయన. తిట్టింది నాయన, షాక్ నేను.
అది ఏదో సూపు అర్థమైపోతుంది. అబ్బా దీన్ని వేసుకుంటే బాగుండు అని ఆలోచించను అన్నాడు.
వాళ్ళు అడిగినరా?
నేను చెబుతున్నాను, అలాంటి చూపు నాకు అర్థమైపోతుంది.
సూపర్ అండి. ఎవరైనా సరే ఇలా తేలికైన ఆహారం తీసుకోండి. 40 దాటినోళ్ళు, 50 దాటినోళ్ళు, 60 దాటినోళ్ళు, 70 దాటినోళ్ళు. ఓకే.
రోకలు ఉందా? దంచే రోకలి?
ఎందుకు?
చట్నీ నూరుకోవడానికి.
లేదు.
రోకలు ఒకటి ఉంటే బాగుండేది.
ఆ మిక్సీ పట్టురామ్మా అన్నాను.
మిక్సీ ఎవరి దగ్గర చూపించింది దేశపోయి? అక్కడ మిక్సీ షాపులు ఎక్కడున్నాయి?
ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. అడ్డం తిరగాలి. నేను వెళ్తా, రేపు వెళ్దాంలే.
పదా చేయించుకొని వద్దాం. నాకు టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి తినాలని ఉంది. టమాటా పచ్చిమిరపకాయలు,
ఏ గొంతుకు నొప్పి తగ్గిపోయిందా?
ఎల్లిపాయలు దాంట్లో వేసి మంచిగా నూరుకొని
రేపు డెలివరీ అయిపోతుందా?
తినాలని ఉంది. నోరు బాగాలేదు జ్వరం వచ్చిన తర్వాత.
అదే
ఈ గొంతు నొప్పులు, ఈ జలుబుల వల్ల నోరు అస్సలు బాగాలేదు.
అసలు జ్వరం వచ్చిందని ఓ రూములు తుడిచి సామాన్లు తోమి అన్నం వండి కూర వండి జాబ్ కాసింది చేస్తున్నానండి. ఒక్క పని ముట్టుకోడు.
ఇక్కడికి వచ్చిన కాడ నుంచి ఇడ్లీలు, ఉప్మాలు తప్ప ఏం లేవు.
మాట్లాడితే
నోరు సప్పబడిపోయింది. బిర్యానీ తిందామా?
పకోడీలు వేస్తాను, గారెలు వేస్తానంటే అక్కర్లేదండి.
అమ్మ అయ్యొద్దమ్మ అస్సలు. బిర్యానీ తిందామా అంటే అదొక భయం, గొంతు నొప్పి మళ్ళా.
వచ్చినట్టు బిర్యానీ కొన్నానండి. రెండో రోజేమో మటన్ వండాను, మూడో రోజు బిర్యానీ గొంతుకు మాట్లాడుకుంది.
అవి తినే పెరుగన్నం తిన్నా ఆ పెరుగు టేస్ట్ కూడా లేదు మరి. అయ్యేం పెరుగు ప్యాకెట్లో ఏమో మరి, అసలు టేస్టే లేవు.
బతుకుంటే రేపు కండి అమ్మా, అయిపోయింది. సంతోషం అండి. ఉప్మా ఉంది కావాలి.
ఓకేనండి, బాయ్.